ఈరోజు తెలంగాణలో విద్యారంగాన్ని పట్టి పీడిస్తున్నాయి. ఇది వాస్తవం. దీన్ని గురించి మాట్లాడకుండా మీరు ఎక్కడో మరి బీహార్లో దర్భంగాలో ఒక హాస్టల్ గురించే మాట్లాడుతున్నారు. నిజానికి ఇక్కడ సమస్యలు మీరు అశోక్ నగర్ వచ్చినప్పుడు కానీ, లేకపోతే మీరు చేవెళ్ళలో మరి దళిత గర్జన పెట్టినప్పుడు కానీ, ఇంద్రవెల్లిలో గిరిజన గర్జన పెట్టినప్పుడు కానీ, సరూర్ నగర్ స్టేడియంలో మరి ప్రియాంక గాంధీ గారు వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు కానీ, తుక్కుగూడలో మీరు మీటింగ్ పెట్టినప్పుడు కానీ, మీరు విద్యార్థుల మీద మరి మీరు చల్లిన ఏవైతే హామీలు ఉన్నాయో, పదవ తరగతి ఫస్ట్ క్లాస్ అయితే పది వేల రూపాయలు, ఇంటర్మీడియట్కి ఇరవై ఐదు వేల రూపాయలు, డిగ్రీకి యాభై వేల రూపాయలు, పీజీకి డెబ్బై ఐదు వేలు, పిహెచ్డికి లక్ష రూపాయల పారితోషికం ఇస్తూనే అమ్మాయిలందరికీ, కాలేజీకి పోయే అమ్మాయిలందరికీ కూడా స్కూటీలు ఇస్తామనే హామీని మీ అగ్రనాయకులు మల్లికార్జున ఖర్గే గారి దగ్గర నుంచి ప్రియాంక గాంధీ దాకా అందరూ కూడా మరి తెలంగాణ ప్రజల మీద ఈ హామీలు చల్లిండ్రు. మీరు దాని గురించి మీ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారికి లెటర్ రాయాల్సింది, అది మీరు రాయలేదు. మరి ఈరోజు అది చేయకుండా ఇవాళ మీరు ఎక్కడో దేశంలో రకరకాల విద్యా సమస్యల గురించి మాట్లాడుతున్నారు. మరి ఒకనాడు కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎంతో గొప్పగా వెలుగు వెలిగిన విద్యారంగం, దాన్ని గురించి కూడా ఒక రెండు నిమిషాలు తెలంగాణ ప్రజల దృష్టికి తీసుకురావాలి. దాని తర్వాత కాంగ్రెస్ పాలనలో ఏ విధంగా ఈ విద్యారంగం అనేది పూర్తిగా నాశనమైంది అనేది కూడా తెలంగాణ ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఈరోజు భారత రాష్ట్ర సమితి మీద ఉందని మేము బలంగా నమ్ముతున్నాం. నిజానికి మరి కేసీఆర్ గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కేవలం ఒక మూడు వందల గురుకుల పాఠశాలలు ఉంటే దాదాపుగా ఆరు వందల అరవై గురుకుల పాఠశాలలు ఎక్కువగా పెట్టి ఎక్కడ కూడా గురుకుల డిగ్రీ కళాశాలలు మహిళలకు లేకపోతే ఆ గురుకుల డిగ్రీ కళాశాలలు దేశంలో ఎక్కడ లేని విధంగా దాదాపుగా డెబ్బై ఐదు మహిళా గురుకుల కళాశాలలు కేసీఆర్ గారు అమ్మాయిల కోసం, అబ్బాయిల కోసం పెట్టిండ్రు, ప్రత్యేకించి అమ్మాయిల కోసం పెట్టిండ్రు. అదేవిధంగా సైనిక కళాశాలలు ఏర్పాటు చేసిండ్రు, న్యాయ కళాశాలలు ఏర్పాటు చేసిండ్రు, సంగీత కళాశాలలు ఏర్పాటు చేసిండ్రు, అదేవిధంగా ఫార్మసీ కళాశాలలు ఏర్పాటు చేసిండ్రు, ఫ్యాషన్ డిజైన్ కళాశాలలు కూడా పేద వర్గాల కోసం ఏర్పాటు చేశారు కేసీఆర్ గారు.